గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారిగా my hub ఛానల్కి విజిట్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఈరోజు వచ్చినటువంటి అన్ని న్యూస్ పేపర్లు కనుక న్యూస్ కనుక చూసుకున్నట్లయితే, సో రేవంత్ నోటా మళ్ళీ అవే జూటా మాటలు. సో నిరుద్యోగులే నోటిఫికేషన్లు వద్ద వద్దంటున్నారంటూ పదే పదే పిచ్చి వ్యాఖ్యలు అనేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. జాబ్ క్యాలెండర్ అంటూ రెండుసార్లు ఘరానా మోసం, పదహారు నెలల్లో ఒక్క కొత్త నోటిఫికేషన్ కూడా వెయ్యని రేవంత్ సర్కార్, ఒక్క కొత్త నోటిఫికేషన్ వేయకుండా యాభై ఏడు వేల ఉద్యోగాలు ఎలా ఇచ్చారు చెప్పాలనేసి నిరుద్యోగులు డిమాండ్. కేసీఆర్ హయాంలోని విడుదలైనటువంటి నోటిఫికేషన్లకు ఫలితాలు ఇచ్చి ఉద్యోగాలు ఇచ్చినట్టు కాంగ్రెస్ పబ్లిసిటీ. సో గ్రూప్ వన్పై అవకతవకల గురించి కోర్టుకు పోతే రాజకీయ ప్రేరేపిత కేసు అని ఎలా అంటారనేసి ఫైర్ అవ్వడం జరిగింది. సో ఈరోజు తెలంగాణలో ఉన్నటువంటి ఈ యొక్క గ్రూప్ వన్ సంబంధించినటువంటి ఇష్యూ ఏదైతే ఉన్నాయో దాదాపుగా అది పది సంవత్సరాల నుంచి అది సాగుతూనే ఉన్నది. సో దాదాపుగా ఈ యొక్క పది సంవత్సరాల తర్వాత లేనటువంటి నోటిఫికేషన్కి ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి బీఆర్ఎస్ ఉన్నప్పుడు కూడా రెండుసార్లు క్యాన్సిల్ అవ్వడం జరిగింది. మళ్ళీ ఈరోజు ఈ సం ఈ ప్రభుత్వం వచ్చినప్పుడు దీనిపైన కూడా ఇదే సంబంధించినటువంటి అవకతవకలు అంటూ కేసులు వస్తూనే ఉన్నాయి. మళ్ళీ పది సంవత్సరాల్లో ఎప్పుడూ లేని గ్రూప్ వన్కి రిక్రూట్మెంట్ ఇప్పుడు జరుగుతున్న నేపథ్యంలో దీనిపై అడ్డంకులు ఇప్పటికీ జరుగుతూనే ఉన్నాయి సార్. సో నిరుద్యోగులు ఎప్పుడు చెప్పారు, ఎప్పుడైనా చెప్పారా నోటిఫికేషన్లు వెయ్యాలనేసి నిరుద్యోగులు కోరుకుంటారులే కానీ ఎవరైనా వద్దనుకుంటారా సో అనేసి నేను ప్రశ్నిస్తున్నా. రేవంత్ రెడ్డి సార్ గారు, ఖచ్చితంగా మీరు మీ ప్రభుత్వం వచ్చిన కాడ నుంచి తెలంగాణ యువత ఎంతో కాలంగా సో జాబ్ క్యాలెండర్ ఇస్తారనేసి ఎదురు చూపులు చూస్తున్నారు. సో మీరు కూడా ఇచ్చినటువంటి ఇంప్లిమెంట్ కొన్ని పోస్ట్ కొన్ని రెండు నోటిఫికేషన్లు ఇచ్చారు. తర్వాత ఎస్సీ వర్గీకరణ కారణంగా ఆగిపోయింది. సో ఎనీహౌ ఆ ఎస్సీ వర్గీకరణ కూడా అయిపోయింది కాబట్టి సో మీరు స తొందరగానే అతి త్వరగానే ఈ యొక్క జాబ్ క్యాలెండర్ ఇంప్లిమెంట్ చేస్తే సో నిరుద్యోగులకు ఒక ఉపాధిని కల్పించినటువంటి అవ అవకాశం ఉంటుంది. సో వాళ్ళ యొక్క తల్లిదండ్రులకు ఒక ఒక ఆధారం కల్పించినటువంటి ఉంటుంది. కాబట్టి మీరు ఆలోచించి ఒక డిసిషన్ తీసుకోండి అనేసి కోరుకుంటున్నాను. సో ఇక్కడ చూడొచ్చు సార్, ఒక్క కొత్త నోటిఫికేషన్ వేయకుండా యాభై ఏడు వేల ఉద్యోగాలు ఎలా ఇచ్చారో చెప్పాలనేసి నిరుద్యోగుల డిమాండ్. నిరుద్యోగుల డిమాండ్ ప్రధానంగా ఏంటి అంటే బీఆర్ఎస్ హయాంలో ఇచ్చినటువంటి ఏదైతే నోటిఫికేషన్ రెండు వేల ఇరవై రెండు నోటిఫికేషన్ ఉన్నదో సో దానినే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇచ్చారు. సో ఆ నోటిఫికేషన్స్ అనేవి బీఆర్ ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వంలో కేసీఆర్ హయాంలో విడుదలైనటువంటి నోటిఫికేషన్ ఫలితాలు ఇచ్చి ఉద్యోగాలు ఇచ్చినట్టు కాంగ్రెస్ పబ్లిసిటీ అనేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో మొత్తానికైతే ఏదో ఒకటి అయిపోయింది కాబట్టి సో వచ్చే నోటిఫికేషన్లో నిరుద్యోగులకు ఖచ్చితంగా జాబ్ క్యాలెండర్ ఇవ్వాలి, నిరుద్యోగులు న్యాయం చేకూర్చాలి. నిరుద్యోగుల యొక్క ఆశాజ్యోతి కాంగ్రెస్ ప్రభుత్వం. సో దీనికి సంబంధించినటువంటి ప్రభుత్వం ఆలోచించి ఒక ముందు స్టెప్ వేయాలి. సో రాజీవ్ యువ వికాసం ఒక సివిల్ సర్వీస్లో వెయ్యి రూపాయల వంటి నిరుద్యోగులకు ఎంతో మేలు కూర్చేటటువంటి ప్రభుత్వం యొక్క పథకాలు కొత్త ప్రభుత్వాలు తీసుకొచ్చింది. సో అలాగే దీనికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ కూడా ఇచ్చినట్లయితే సో ఒక మంచి ప్రభుత్వంగా గుర్తింపు, ఇప్పటికే మంచి ప్రభుత్వంగా ఉన్నది. సో నిరుద్యోగులకు ఒక వెలుగును దారిని చూపించాల్సి ఉన్నటువంటి ప్రభుత్వంగా ఉంది అనేసి చెప్పడం జరుగుతుందండి. సో ఇదండి ఈరోజు వచ్చినటువంటి మనకు ఆ పేపర్లో ఉన్నటువంటి important issue. So thank you friends, thank you అన్నాడు.